రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బంది పరిస్థితుల్లో గిట్టుబాటు ధరలు లేక రైతులు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి ప్రధాన ప్రతిపక్షంగా మేము రైతుల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తూనే ఉన్నాం. అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా కూడా. అందులో భాగంగా మిర్చి రైతులు ఇబ్బందుల్లో ఉంటే గుంటూరు మిర్చి యార్డు పరిశీలనకు పోయి రైతులకు అండగా నిలబడటానికి సంఘీభావం తెలపడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రకాశం జిల్లాలో, గుంటూరు ప్రకాశం రెండు జిల్లాల్లో పొగాకు రైతులు చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నారు. రైతులకు గిట్టుబాటు ధర లేక పంటిన పంట కూడా చాలీ చాలని ఇటు వర్షాలు, అకాల వర్షాల వల్ల పంట కూడా ఆశించిన స్థాయిలో పొగాకు పండక గిట్టుబాటు ధర లేక రైతులు ప్రకాశం జిల్లాలో ఇప్పటికే ఒకరు ఇద్దరు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల నుంచి రైతులకి అండగా ఉండడం కోసం, ఎవరూ అధైర్యం పడకుండా రాబోయే రోజుల్లో ధైర్యంగా ఎదుర్కోవడం కోసం ఈ నెల 28వ తారీఖున మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులకి మద్దతుగా వాళ్ళ గిట్టుబాటు ధర చెల్లించాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా, ఏ విధంగా అయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ పంటకైనా సరే గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు ప్రభుత్వమే మధ్యలో ఉండి కొనుగోలు చేసిన పరిస్థితి అప్పుడు ఉండేది. ఆ అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు 2021-22లో అనుకుంటా పొగాకు రైతులకు కూడా గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వమే మార్కెట్ ద్వారా పొగాకు కొని రైతుల్ని ఆదుకున్న పరిస్థితులు అప్పట్లో ఉండేవి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రైతులు, మిర్చి రైతులు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నా వాళ్ళని ఆదుకునే పరిస్థితి లేదు. పొగాకు రైతులు గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బంది పడుతుంటే వాళ్ళని ఆదుకునే పరిస్థితి లేదు. వాళ్ళకి అండగా నిలబడటం కోసం మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలపై పోరాటం చేసి వాళ్ళ గిట్టుబాటు ధర వచ్చే విధంగా చేసేదానికి ప్రయత్నంలో భాగంగా రేపు ఈ నెల 28వ తారీఖున ప్రకాశం జిల్లాకు రావటం జరుగుతుంది. ఆ సందర్భంగా నాయకులందరితో మాట్లాడటానికి ఈరోజు నేను ఇక్కడ రావటం జరిగింది. వాళ్ళు ఏమన్నా మాట్లాడిని, వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేయి చూపించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు 2021-22లో పొగాకు రైతులకి గిట్టుబాటు ధరలు అన్నప్పుడు మా ప్రభుత్వం మార్కెట్ ద్వారా పొగాకు కొనుగోలు చేసిందా లేదా? చేసిందా లేదా చెప్పండి మీరు. మరి ఇప్పుడు వాళ్ళని అడగండి ఈ మాట. మేము అదేవిధంగా కొనుగోలు చేయమని మేము అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పమనండి. ఇందులో శవరాజకీయం ఏముంది? రైతులు చనిపోయారా లేదా? ఒకరిద్దరు పర్చూరు నియోజకవర్గంలో చనిపోయారా లేదా? ఇందులో శవరాజకీయం చేయాల్సి ఉంది. మీరు నాలుగో స్తంభంలాగా మీరున్నారు, మీరు వాస్తవాలు తెలుసుకొని వాళ్ళకు కూడా తెలియజేయండి.
బండి పొగాకే కాదు, ఏ పొగాకు వేసిన వాళ్ళకైనా రైతుల పాలిట నిలబడి, ఎస్ దీంట్లో రైతులు కొంచెం ఎక్కువగా పంట పండించారనే ఇది కూడా ఉంది. సరే, తెలుసో తెలియకో బోర్డు ఆశించిన దానికన్నా ఎక్కువ పంట పండించారు. దానికి ప్రధాన కారణం పోయిన సంవత్సరం మంచి రేటు ఉండబట్టి. ఈ అన్నీ కూడా ఈ అక్రమంగా కూటమి ప్రభుత్వం మా నాయకులపై మాపై పెడుతున్న కేసులే. మాకు న్యాయస్థానాలపై నమ్మకం ఉంది. తప్పకుండా వాటన్నిటిలో ఏమీ లేకుండా మేము బయటకు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు? ఏం పథకాలు, సూపర్ 6 అని, ఉచిత బస్సులని ఏమేం చెప్పి వచ్చారు? అవి అమలు చేశారా? ఎక్సెప్ట్ పింఛన్ తప్పితే, 4,000 రూపాయల పింఛన్ తప్పితే మిగతా పథకాలు ఏమన్నా అమలు చేశారా? దానికోసమే అది వెన్నుపోటు దినం అని పెట్టడం జరిగింది. Okay.
Okay sir, thank you sir.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.